దేవాలయమునందు మరియమ్మ గారు. మరియమ్మ గారు దేవాలయమున సర్వేశ్వరుని ప్రియపరచెను. సర్వేశ్వరుని అందే తన ధ్యానమునుంచెను. దేవుని మహిమార్థము మాత్రమే పనులు చేయుచుండెను. మరియమ్మ గారు చిన్ననాటి నుండి దేవాలయమందు సేవలు చేయుచుండెను. దేవాలయమనున్నది దేవునికి మాత్రము పూజలు సేవలు చేసెడి పవిత్రాలయమని భావించి మిక్కిలి భయభక్తులతో అచట మెలగుచు దేవుని ప్రియపరచుచుండెను. మరియమ్మ గారు ఉదయకాల సూర్యుని వలె తన పుణ్యక్రియలయందు దినదినాభివృద్ధి చెందుచుండెను. ఆమెలో దైవ ప్రేమ, శాంతి స్వభావము, వినయ విధేయత మొదలగు పుణ్యములు వికసించి వర్ధిల్లుచుండెను. మరియమాత యొక్క సుమాతృకను మనము అనుసరింప ప్రయత్నింపవలెను. దైవ సేవకు అంకితమయ్యే అదృష్టము అందరికీ లభింపకపోవచ్చు. కానీ మనం ఏ స్థితిలో ఉన్నను, ఏ అంతస్తులో ఉన్నను దైవాజ్ఞలకు లోబడి ధర్మ మార్గమున జీవించుట మన బాధ్యతగా తెలిసి మసలుకొనవలెను. అట్టి బాధ్యతను మనము ఎంతవరకు నెరవేర్చితిమని ఆత్మపరీక్ష చేసుకొనవలెను. మరియమ్మ గారు దేవాలయంలో ప్రవేశించి బయటికి వచ్చు వరకు దైవ ధ్యానమందే కాలమును వినియోగించెను. దైవ రహస్యముల ధ్యానించుటలోనూ దేవునితో మనస్సు విప్పి సంభాషించుటలోనూ ఆనందపరవశురాలై సర్వేశ్వరునితో ఐక్యమైపోవుచుండెను. ఆయన సన్నిధానము మహాపవిత్రమైనది, ఆయన ధ్యానము మహా ఆనందమైనదని మరియమాత గ్రహించినది. ఎల్లప్పుడూ దేవుని సన్నిధానంలో నున్నామని భావించువారు అను సత్యమును మరియమాతను చూచి మనము నేర్చుకొనవలెను. మరియమ్మ గారు దేవాలయములో తాను చేయు పనులన్నింటినీ దేవుని మహిమార్థమే చేయుచుండెను. దేవుడు అనుగ్రహించిన సమయమును వృధా చేయుట నేరమని తలంచెను. ఏ పని చేయక ఆమె క్షణమైనను గడిపెడిది కాదు. నిరంతరము జపించుట ఆమె అలవాటుగా చేసుకొనెను. పనిపాటలు, వేదగ్రంథ పఠనము, చేతి పనులు, దైవచింతన ఇవి అన్నీ జపముగా భావించి దేవునికి సమర్పించెను. దేవుడు తనకు ప్రసాదించిన ప్రతి ప్రజ్ఞను, సమర్థతను తన ప్రవర్తనలో సద్వినియోగపరచి దేవునికి సమర్పించి ఆత్మానందమును పొందెను. ఆమె సత్ప్రవర్తనము ఆమెలోని సద్గుణ సంపత్తికి అద్దం పట్టినవి. దేవుడు మనకేమి దయచేసి ఉన్నను రూపము, వర్ణము, విద్య, ధనము, అధికారము, అంతస్తు, వయస్సు, మనస్సు మొదలైనవన్నీ కలిగినను అవి మన గర్వకారణములు కాదు, మన యోగ్యత సిద్ధములు కావు. అవి అన్నీ దేవుని ప్రియపరచుటకు, మహిమపరచుటకు, ఆయన సేవలు చేయుటకు మాత్రమే అను వినమ్రభావము కలిగి ఉండవలెనని మరియమాత మనకు నేర్పించుచున్నది. మన ప్రవర్తన దేవుని మహిమపరచునదై ఉండునట్లు దారి చూపుమని మరియమాతను వేడుకుందము.